Hi, welcome back our channel. ఈరోజు నేను చెప్పాలనుకున్న ప్రతి ఒక్కటి చూడండి. ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో aspirants, వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి వచ్చారండి. ప్రతి ఒక్కళ్ళు చూడండి ఇక్కడ. ఎందుకనంటే ఏ ఒక్కళ్ళు కూడా పోయిన వాళ్ళని ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళకి సంబంధించి బ్యాక్లాగ్ పోస్టులు వస్తాయా రావా అన్న విషయం కూడా క్లారిటీ ఇవ్వకపోగా వాళ్ళకి రావు అని ఒక బ్యాడ్ ఒక అంటే వాళ్ళ యొక్క మైండ్ సెట్ని ప్రిపేర్ చేస్తున్నారు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఏనండి. యాస్ప aspirants ఎర్రటెండలో చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మాకనేది రావాలి, పక్కా పక్కాగా రావాలి అన్న ఉద్దేశంతో దగ్గర దగ్గర ఒక వంద నుంచి నూట యాభై మంది దాకా ఇక్కడకు రావటం జరిగిందండి. Aspirants అందరూ కూడా. మిగతా వాళ్ళు కూడా తెలుసో తెలియదో రాలేదు. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారిని కలిస్తే దానికి న్యాయం జరుగుద్ది. మనకి ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళు కాకుండా ఏ అయితే బ్యాక్లాగ్లో డిఎస్సి రిజల్ట్ అనేది వస్తే దాంట్లో అన్విల్లింగ్ ఇస్తారో అప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు ఉంటాయి కాబట్టి దానికి కంటిన్యూషన్ వస్తాయని చెప్పి వాళ్ళు అనుకొని ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారిని కలవడానికి వచ్చారండి. వాళ్ళ యొక్క కష్టానికి ప్రతి ఒక్క aspirant like చేసి మీ గ్రూపులో ఎవరైతే ఉన్నారో మన వాళ్ళు ఇంత కష్టపడుతున్నారని చెప్పేసేసి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకనంటే మనం రాలేకపోయినా సరే మన తరపున ఒకళ్ళు పోరాడుతున్నారంటే మనకి ప్రౌడ్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఒక లెటర్ అనేది ఇస్తే మేము అనేవాళ్ళం ఉన్నామని చెప్పి వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి కొంతమంది ఇచ్చిన సలహా మేరకు వచ్చినట్టు ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇది ఒకళ్ళిద్దరు అనుకోని కాదండి, ఒక జిల్లాలో నా తెలిసి అయితే ఒక వంద మంది నూట యాభై మంది గ్యాదర్ అవ్వాలంటే పక్కాగా వాళ్ళకి సంబంధించి ఎప్పటి నుంచో ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు రావడం జరిగిందండి. అందువల్ల ప్రతి యాస్పిరెంట్ కూడా వీళ్ళ యొక్క కష్టాన్ని like చేసి మీ ఎవరైతే ఉన్నారో aspirants గ్రూప్లో షేర్ చేయండి, మన కోసం వీళ్ళు ఎంత కష్టపడుతున్నారని ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. డిఎస్సి రిజల్ట్ అనేది ఎంత తొందరగా వస్తే అంత మంచిదండి. ఎందుకనంటే ఇప్పుడు constable సంబంధించి రిజల్ట్ కూడా అప్లోడ్ చేయలేదు ఇంకా. ఆ డిఎస్సి రిజల్ట్ అనేది వస్తే వీళ్ళందరూ డిఎస్సికి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ పోస్టులు ఖాళీ అయిపోతే డైరెక్ట్ మీకు మీ పేర్లు అనే నెక్స్ట్ స్టెప్లో ఎవరైతే ఉన్నాయో బ్యాక్లాగ్ సంబంధం లేకుండా డైరెక్ట్ ఇవ్వడం జరుగుద్దండి. అందువల్ల ఈ రిజల్ట్ అనేది అప్లోడ్ చేస్తే మళ్ళీ టఫ్ అయిపోతుంది. డిఎస్సి అనేది రిజల్ట్ అనేది వచ్చేస్తే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పోస్ట్కి వెళ్ళిపోతారు కాబట్టి అన్విల్లింగ్ ఇచ్చేస్తారు. అప్పుడు aspirants ప్రతి ఒక్కరికి ఐదు వందల నుంచి ఏడు వందల పోస్టుల వరకు ఖాళీ అవడానికి ఉంటుంది. దాని గురించేనని నేను మరీ మరీ నా వీడియోలో చెప్తాను. నా వీడియో పూర్తిగా చూడరు, సగం మాత్రమే చూసి కామెంట్ చేస్తారు. డిఎస్సి రిజల్ట్ అనేది వస్తే హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్లాగ్ పోస్ట్ అనేవి ఉండవండి. ఎందుకనంటే దాని కింద continuation zero point five, one mark, two mark, three mark, four mark వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళ కంటిన్యూషన్ వచ్చేస్తుంది. ఎందుకు రిజల్ట్ అనేది లేదు అక్కడ, రిజల్ట్ అనే ఆప్షన్ లేదు కాబట్టి ఆప్షన్ అప్లోడ్ చేసే లోపల ప్రతి ఒక్కళ్ళు కూడా డిఎస్సి result రావాలని కోరుకోండి. రిజల్ట్ వచ్చిన మరుక్షణం అందరూ కూడా వెళ్ళిపోతారు డిఎస్సికే. అప్పుడు మిగతా ఈ ఎవరైతే ఉన్నారో కష్టపడి ఆరు సంవత్సరాలు కష్టపడి దాని కష్టానికి ప్రతిఫలం ఇప్పటి వరకు అనుభవించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్తే zero point five one mark two mark three మార్కులో వస్తే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయండి. అందు గురించే నేను మరీ మరీ చెప్తున్నా. నేను చెప్తుంటే నన్ను రాదు ఎందుకు వస్తుంది అని చెప్పి నేను మొన్నటి వరకు aspirants క్వాలిఫై అయిన aspirants అట్లా చెప్తున్నారు అనుకున్నానండి. కాదండి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ aspirants మనోధైర్యాన్ని తీసేస్తున్నారండి. అందువల్ల నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, డిఎస్సి రిజల్ట్ అనేది వస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు అన్విల్లింగ్ అవ్వగానే వాళ్ళ పేరు తీసేస్తే నెక్స్ట్ స్టెప్లో వచ్చేసే వాళ్ళకి కంటిన్యూషన్ వచ్చేస్తుందండి. అందువల్లే నేను మరీ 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 చెప్తున్నా, డిఎస్సి అనేది ఎంత తొందరగా రిజల్ట్ వస్తే aspirants కి అంత మంచి జరుగుద్ది. ఇది ఎవరిని కూడా క్వాలిఫై అయిన వాళ్ళు సేఫ్గానే ఉన్నారు, క్వాలిఫై అవ్వని వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. మీరు ఇంత దూరం రాలేకపోయినా మీ ఫ్రెండ్స్ ఎవరో వచ్చి ఇక్కడ మీకోసం పోరాడుతున్నారు. ఈ విషయం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నట్టు like cheyandi. Thank you one and all.